కుల మతాలకు అతీతంగా పివికే నాయుడు కూరగాయల మార్కెట్లో శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం వైభవంగా నిర్వహించుకుంటున్నామని మార్కెట్ ప్రెసిడెంట్ వీరిశెట్టి లక్ష్మీనారాయణ తెలిపారు. మత సామరస్యాన్ని పాటిస్తూ అన్ని పండుగలని సోదర భావంతో జరుపుకుంటున్నామని వెల్లడించారు. పివికే నాయుడు కూరగాయల మార్కెట్ గుంటూరు చిల్లర వర్తకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 39వ శ్రీరామనవమి ఉత్సవాలు బుధవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపకులు అల్తాఫ్ స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మీడియాతో మాట్లాడారు. శనివారం భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ ఎస్కే బాషా, సెక్రటరీ ఎం శ్రీనివాసరావు, కోశాధికారి నిమ్మకాయల బోస్, పాపారావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. గుంటూరు నగర ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. పివికే నాయుడు కూరగాయల మార్కెట్ చిల్లర వర్తక సంక్షేమ సంఘం తరపు నుంచి 39వ శ్రీరామనవమి పండగ సందర్భంగా రేపు శనివారం అన్నదాన కార్యక్రమం జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి పండగ, గ్యార్మీ పండగ, వినాయక చవితి ఈ మూడు పండగలకి కులాలకి అతీతంగా జరుపుకునే పెద్దలు నిర్ణయించి అదే బాటలో మేము నడుస్తున్నాము. నగర ప్రజలు ఇది గమనించి రేపు తీర్థ ప్రసాదాలు తీసుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
39వ సంవత్సరం. 39 సంవత్సరాల నుంచి ఇదే విధంగా మా పెద్దలు వేసిన బాటలోనే మేము నడుస్తూ శ్రీరామనవమి పండగ మహా గొప్పగా జరుపుకుంటాము. ఆ పూర్వకాలంలో ఏంటంటే బయట శ్రీరామనవమి పండగ సంబంధించి తాటాకు పందిర్లు అవన్నీ వేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఈ ఉన్న దాన్ని బట్టి మాకు కొంచెం ఇబ్బందులు ఉండే బయటికి రావడానికి, ట్రాఫిక్ సంబంధించి కానీ ఏదన్నా కానీ, అందుకని చెప్పి లోపల మార్కెట్లోనే జరుపుకుంటున్నాము. పివికే నాయుడు కూరగాయల మార్కెట్లో కూరగాయలు తీసుకునే ప్రతి ఒక్కళ్ళు శ్రీరామనవమి శుభాకాంక్షలు. తీర్థ ప్రసాదాలు తీసుకొని రేపు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము.